ఆటోలో.
నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, రాంప్రసాద్ గారి నాయకత్వం, లక్ష్మీప్రసాద్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ గారి నాయకత్వం.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ రాయచోటి పట్టణంలో మండిపల్లి భవనం ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. దీంతో పాటు ఈరోజు ఎంత శుభదినం అంటే, ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ ఇక్కడ ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనము చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒకటే నేర్చుకోవాలి, ఆయన పట్టుదల, దీక్ష, కార్య సాధనలో ఆయన కంటే మనకు ఇంకెవరు ఉదాహరణగా దొరకరు. ఎందుకంటే గత 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. గెలుపోటములు అందరికీ సహజమే. ఆయన ఎప్పుడైనా సరే ఓటమి చవి చూసినా కూడా చాలా చక్కగా దాన్ని బౌన్స్ బ్యాక్ చేస్తూ 2014లో కానీ 2024లో కానీ చాలా చక్కగా మళ్ళీ ముఖ్యమంత్రి చేపట్టారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత కూడా సేమ్ అదే ఉత్సాహంతో ఎంతో రాష్ట్రాన్ని సుదీర్ఘంగా ముందు ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ, ఇప్పుడు మన విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ చాలా చక్కగా పరిపాలిస్తూ ఆయన సేవలు ఇంకా మన రాష్ట్రానికి ఈ 4 ఏళ్లలో ఎంతో రాష్ట్ర అభివృద్ధికి ముందుకు పోయేదానికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని, ఆయనకు మరోసారి ఆయన ఆరోగ్యం చక్కగా ఉండి ఆయన నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎంతో మంచి చేయాలని కోరుకుంటూ, మరోసారి రాయచోటి ప్రజల తరపున, మా యొక్క మండిపల్లి అభిమానుల తరపున, మా టీడీపీ కార్యకర్తల తరపున, మా నాయకుల తరపున ఆయనకు శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ, ఆయన ముఖ్యమంత్రిగా మరి ఎన్నో మైలురాయిళ్ళు ఎక్కాలని ఆశిస్తూ.